లాస్ట్ టైం మనం ఒక వీడియోలో ఆ జీడిపల్లి వన్ క్యాంప్కి వచ్చే ముందు ఆ గ్రామాలు ఇతరత్ర అడవులను అయితే మీకు చూపించే ప్రయత్నం చేశాను. ఇప్పుడు మనం ఆ జీడిపల్లి వన్ క్యాంపు నుంచి ఏర్పాటు చేసిన రెండో క్యాంపు, జీడిపల్లి రెండో క్యాంపు, దాని తర్వాత కౌరుగట్ట అని ఇంకో గ్రామంలో అంటే పోలీసులు బేస్ క్యాంప్ని అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనమైతే ఆ క్యాంపుకి అయితే వెళ్తున్నాం. వెళ్ళే క్రమంలోని ఆ గ్రామాలు, ఆ అడవులను అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మొత్తం అయితే చూడండి. దీనికి సంబంధించిన మొదటి వీడియో మాత్రం మన యూట్యూబ్లోనే ఉంది, ఒకసారి దాన్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. మనం చూస్తున్నాం ఇది జీడిపల్లి అనే గ్రామం. ఈ జీడిపల్లికి సంబంధించినటువంటి క్యాంపునే ఆ పోలీసులు అక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి మనం ఒక ఐదు కిలోమీటర్లు అయితే జీడిపల్లి రెండు వస్తుంది. అక్కడ నుంచి మనం చూసుకుంటే కౌరుగట్టు అనే గ్రామం వస్తుంది. ప్రజెంట్ మనం అక్కడికైతే వెళ్తున్నాం. ఒకసారి మనం చూడొచ్చు. మనం చూస్తున్న అడవులు మొత్తం కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి ఏరియానే. ఇదంతా మావోయిస్టులకు మంచి పట్టున్న ప్రాంతాలు. ప్రస్తుతానికైతే ఇక్కడ బలగాలు అయితే రహదారులను అయితే నిర్మిస్తున్నాయి. మనం చూస్తున్నాం కదా, పశువులు కూడా ఛత్తీస్గఢ్లో ముఖ్యంగా పశు సంపద కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు కూడా వాటిని పెంచుకుంటుంటారు ఎక్కువగా పశువుల్ని, మేకలని. ప్రధా వాళ్ళకి ప్రధాన ఆదాయ వనరులు కూడా ఆ పశువులని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు మనం చూస్తుంది మొత్తం కూడా వార్ జోన్ అని చెప్పుకోవాలి. ఇదంతా ఒకవైపు నక్సల్స్, మరోవైపు పోలీసుల మధ్య ఇక్కడైతే ఒక యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తుంది. కనీసం మోటార్ సైకిల్ కూడా వెళ్ళలేని ప్రాంతంలోని ప్రస్తుతానికైతే బలగాలు ఈ విధంగా అయితే రహదారులను అయితే ఏర్పాటు చేస్తున్నారు.
మనం చూస్తున్నాం ఇది జీడిపల్లి రెండో క్యాంపు. లాస్ట్ టైం ఇక్కడే మావోయిస్టులు ఐదు సార్లు అయితే అటాక్ చేశారు. అక్కడ ఆ పోలీసులు వీడియో తీయొద్దన్న కారణంగా అయితే ఆ క్యాంప్ చూపించలేకపోయాం. ఇదంతా క్యాంపుకు సంబంధించిన ఏరియా మొత్తం. మనం ఇక్కడ నుంచి ఇంకొక ఐదు కిలోమీటర్లు వెళ్తే కౌర్గట్ అనే వస్తుంది. అది పూర్తిగా మావోయిస్టుల ఇలాకానే. అక్కడికి మనం వెళ్దాం. అక్కడ నుంచి కూడా మీకు కొన్ని వీడియోలు చూపించే ప్రయత్నం చేస్తాం. రహదారి మాత్రం రోడ్డు లేదు కదా, కొత్త ఫార్మేషన్ కారణంగా ఇబ్బంది అవుతుంది జర్నీ.
Out post.